హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ ఏడు కుండలు. ఒక ఊళ్ళో ఒక చిల్లర వర్తకుడు ఉండేవాడు. అతనికి పెద్ద వర్తకుడు కావాలన్న ఆశ ఉండేది. ఒకరోజు అతను సరుకులు తెచ్చుకోవటానికి పట్నం పోతూ ఎండ మరీ ఎక్కువగా ఉండటం చేత ఒక చెట్టు నీడన కూర్చుని డబ్బు గురించి ఆలోచనలో పడ్డాడు. ఇంతలో పైనుంచి నీకు 7 కుండల బంగారం కావాలా అన్న ప్రశ్న వినిపించింది. వర్తకుడు ఆశ్చర్యంతో తల ఎత్తి పైకి చూశాడు. కానీ అతనికి ఎవరూ కనిపించలేదు. అయినా అతను సంతోషంతో చెట్టుపైకి చూస్తూ, అయ్యా, మీరెవరో నాకు తెలీదు. నా మీద దయ కలిగి మీరు ఇంత ఉపకారం చేస్తానంటే వద్దనటానికి నాకు నోరు వస్తుందా? 7 కుండల బంగారం అవశ్యమే దయచేయించండి అన్నాడు. దీనికి జవాబుగా చెట్టు మీది నుంచి, ఇంటికి వెళ్ళి చూసుకో, 7 కుండల బంగారం నీ ఇంట ఉంటుంది అన్న మాటలు వినిపించాయి. వర్తకుడు వెంటనే లేచి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళాడు. అతని ఇంట్లో నిజంగానే 7 కుండల బంగారం ఉన్నది. 6 కుండల నిండుగా బంగారం ఉన్నది గాని 7వ కుండలో సగానికి మాత్రమే ఉన్నది. 6 కుండల నిండా బంగారం ఉన్నదని సంతోషించక ఆ వర్తకుడు 7వ కుండలో బంగారం సగానికే ఉన్నందుకు దిగులు పడ్డాడు. ఆ 7వ కుండను బంగారంతో నించితే తప్ప ఆ మనిషికి ఆరాటం తగ్గేటట్టు కనిపించలేదు. అతను వెంటనే తన భార్య ఒంటి మీదున్న బంగారు నగలన్నీ తీయించి కుండలో వేశాడు. కానీ కుండ నిండలేదు. ఆ ఊళ్ళోనే ఒక జమీందారున్నాడు. అతను వర్తకుడికి చిన్ననాటి స్నేహితుడు. వర్తకుడు ఆ జమీందారు వద్దకు వెళ్ళి, ఆపదలో ఉన్నాను, అప్పు కావాలి అంటూ సొమ్ము కొంత తీసుకుని దానితో బంగారం కొని కుండలో వేశాడు. కానీ కుండ నిండలేదు. అప్పుడు వర్తకుడు ఇంట్లో వంట మానిపించి తన భార్యతో సహా గంజి తాగుతూ కొంత డబ్బు మిగిల్చి కొనగలిగినంత బంగారం కొని కుండలో వేశాడు. కానీ కుండ నిండలేదు. తర్వాత వర్తకుడు గంజి తాగటం కూడా మాని చిరిగిన బట్టలు కట్టుకుని ముష్టి ఎత్తటానికి బయలుదేరాడు. ఒక రోజున ముష్టి ఎత్తుకుంటూ వర్తకుడు జమీందారుకు కనిపించాడు. అతను చింకిగుడ్డలు కట్టుకుని చిక్కి శల్యమై ఉండటం చూసి జమీందారు ఆశ్చర్యపోయాడు. ఆస్తి అంతో ఇంతో ఉండగా అతను ముష్టి ఎందుకు ఎత్తుకుంటున్నాడో జమీందారుకు అర్థం కాక, ఏమిరా, కొంపతీసి 7 కుండల బంగారం పుచ్చుకున్నావా ఏమిటి అని అడిగాడు.
వర్తకుడు ఆశ్చర్యపోతూ, ఈ ఏడు కుండల రహస్యం మీకెలా తెలుసు అని అడిగాడు. ఇది పెద్ద రహస్యమేమీ కాదు. 7 కుండలు పుచ్చుకున్న వాళ్లను చాలామందిని చూశాను. ఒక్కడూ బాగుపడలేదు. వెంటనే వాటిని వదిలించుకో అన్నాడు జమీందారు. వెంటనే వర్తకుడు వెనకటి చెట్టు కిందికి పోయి, నాకు 7 కుండలు వద్దు మహాప్రభో అని అరిచాడు. అతను ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంట్లో 7 కుండలు లేవు. వాటితో పాటు వర్తకుడు 7వ కుండలో వేసిన బంగారమంతా పోయింది. దురాశ మూలాన అతను కట్టుబట్టలతో మిగిలాడు. ఇదండి ఏడు కుండలు అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. ఫకీరు పెళ్ళి అనే కథ విందాం. పూర్వం కాబూల్ నగరంలో ఒక గజదొంగ ఉండేవాడు. వాడు దొంగతనాలు చెయ్యటంలో ఘటికుడు. వాడు అనేక మంది ధనికుల ఇళ్ళు దోచుకోవటమే గాక ఒకసారి సుల్తాను గారి కోటలో కూడా ప్రవేశించి దొంగతనం చేసి పట్టుబడకుండా తప్పించుకుపోయాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వాడు భటులకు దొరక్కపోయేసరికి వాణ్ణి పట్టి ఇచ్చిన వాడికి గొప్ప బహుమతి ప్రకటించాడు సుల్తాను. ఆ నగరంలో వజ్రాల వర్తకుడు ఒకడు ఉండేవాడు. దొంగ ఇంకా అతని ఇంటికి రాలేదు. ఏదో ఒకరోజు వాడు తప్పక వస్తాడని గ్రహించి చాలా మెలకువగా ఉంటున్నాడు. ఆయన రాత్రివేళ నిద్రపోవటం లేదు. పగలే దుకాణంలో అప్పుడప్పుడు కునుకు తీస్తున్నాడు. ఆయన ఊహించినట్టే గజదొంగ ఒక రాత్రి ఆయన ఇంట ప్రవేశించి పడగ్గది కిటికీలో నుంచి లోపలికి తొంగి చూశాడు. రాత్రి ఎంతో పొద్దుపోయినా వర్తకుడు అతని భార్య ఇంకా మేలుకునే ఉండి ఏదో ముఖ్య విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. దొంగ వారి సంభాషణను చాలా శ్రద్ధగా విన్నాడు. మన అమ్మాయి ఫకీరువాణ్ణి తప్ప ఎవరినీ పెళ్లి చేసుకోనంటున్నది. ధనవంతుడికి ఇచ్చి చేయటం నాకు ఇష్టం లేదు మరి. ఫకీరులు పుణ్యాత్ములు. అలాంటి భర్తే కావాలని పిల్ల అంటున్నది. దాని కోరిక నెరవేర్చటమే మంచిదనుకుంటున్నాను. నువ్వేమంటావు అన్నాడు వజ్రాల వర్తకుడు. తండ్రి కూతురు ఒకే నిశ్చయానికి వచ్చాక మధ్య నా ఉద్దేశం కూడా దేనికి? పిల్లను ఫకీరుకే ఇచ్చి పెళ్లి చేయండి అన్నది అతని భార్య. అయితే రేపటి నుంచి మన వీధిలోకి ఎవరైనా ఫకీరు వస్తే మన అమ్మాయికి భర్తగా పనికి వస్తాడేమో చూడు. నేను కూడా అదే ప్రయత్నంలో ఉంటాను. అమ్మాయి పెళ్ళి త్వరలో చేసేయటం బావుంటుంది అన్నాడు భర్త. ఈ మాట విన్న దొంగకు కళ్ళు మిలమిలా మెరిశాయి. తాను ఫకీరు వేషం వేసుకుని వాళ్లను సులభంగా మోసం చెయ్యవచ్చుననుకున్నాడు.
ఈ దెబ్బతో వర్తకుడి కూతురితో బాటు వర్తకుడి ఆస్తి అంతా తనదే అవుతుందని వాడు సంబరపడ్డాడు. వాడు వెంటనే ఇంటికి వెళ్ళిపోయాడు. మర్నాడు దొంగ ఫకీరు వేషం వేసుకుని భక్తి గీతాలు పాడుకుంటూ వజ్రాల వర్తకుడి ఇంటికేసి వచ్చాడు. వర్తకుడు తన నౌకర్లను పంపి వాణ్ణి లోపలికి ఆహ్వానించి గౌరవించి కూర్చోబెట్టి వాడికి ఎదురుగా కూర్చున్నాడు. ఇంతలో వర్తకుడి భార్య లోపల్నుంచి విసనకర్ర పట్టుకువచ్చి దొంగకు విసురుతూ, స్వామీ, మీ దర్శన భాగ్యం వల్ల మా జన్మలు తరించాయి. మీరు దర్శించిన పుణ్యక్షేత్రాలను గురించి చెబితే విని ఆనందిస్తాము అన్నది. అంతదాకా తన ఎత్తు పారిందని ఆనందిస్తున్న దొంగ ఇప్పుడు పెద్ద చిక్కులో పడ్డాడు. వాడు ఎన్నడూ ఏ పుణ్యక్షేత్రాలు చూడలేదు. అందుచేత వాడు చాకచక్యంతో ఉన్నవి లేనివి కల్పించి చెప్పసాగాడు. అంతలో ఒక రాజభటుడు వచ్చి వజ్రాల వర్తకుడితో, అయ్యా, మీ ఇంటికి ఎవరో గొప్ప ఫకీరు వచ్చాడట. ఆ సంగతి సుల్తాను గారికి తెలిసి వెంటనే ఆయన్ను పిలుచుకురమ్మని మమ్మల్ని పంపించారు అన్నాడు. భటుడి మాటలు విని దొంగ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. తాను లేచిన వేళ మంచిదని, అందుకే తనకు అంతా సవ్యంగా జరుగుతున్నదని అనుకున్నాడు. సుల్తానుకు ఫకీరులంటేనూ మహాపురుషులంటేనూ చాలా భక్తి. ఇవాళ తన అదృష్టం పండింది. సుల్తాను గారి సన్మానం తనకు లభిస్తున్నది. వజ్రాల వర్తకుడు వాడితో, స్వామీ, ముందు సుల్తాను వారి వద్దకు వెళ్ళండి. తర్వాత మళ్ళీ మనం కలుసుకుందాం అన్నాడు. దొంగ చిరునవ్వు నవ్వుతూ తన పెట్టుడుగడ్డం దువ్వుకుంటూ భటుల వెంట దర్బారుకు వెళ్ళాడు. సుల్తాను వాణ్ణి చూసి, దయచేయండి, మా కారాగృహం మీకోసం ఎంతకాలంగానో ఎదురుచూస్తున్నది అన్నాడు. భటులు వాడి గడ్డం లాగేసి సుల్తాను ఆజ్ఞాపించగా కారాగృహానికి తీసుకుపోయారు. తర్వాత వజ్రాల వర్తకుడు సుల్తానుతో గడిచిన రాత్రి జరిగిందంతా చెప్పి తాను దొంగ తన ఇంటికి తప్పక వస్తాడని ముందే ఊహించి ఎలా కబురు చేసినది వివరించాడు. సుల్తాను వజ్రాల వర్తకుడి సమయస్ఫూర్తిని ఎంతగానో మెచ్చుకుని తాను ప్రకటించిన బహుమానాన్ని ఆయనకు ఇచ్చేశాడు. ఇదండి ఫకీరు పెళ్ళి అనే కథ. ఈ రెండు కథలు గనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.